మంచు ఇంకా తగ్గలేదు, సూర్యభగవానుడు వచ్చాడు. అదిగో మా చెట్ల వెనకాల నుంచి కనిపిస్తున్నాడు సూర్యభగవానుడు. ఈ పువ్వులు చూడండి, నాకు ఎటు చూసినా పసుపు రంగు పూలే చక్కగా కనిపిస్తున్నాయి. ఇవి ఆవాల పూలు, ఎంత అందంగా ఉన్నాయో కదా. నేతిబీర పూలు ఇవి, ఇవి కూడా పసుపు రంగే. కాకర పాదు పూలు, ఇవి కూడా పసుపు రంగే. ఏ పువ్వు అన్నా ఆ పువ్వుదే కదా. ఇది బూడిద గుమ్మడి చెట్టు కదా, దీని పువ్వులు కూడా పసుపు రంగే. బూడిద గుమ్మడి పువ్వులు ఇవి. నేను ఈరోజు ఇడ్లీల్లో తినటానికి ఈ కూరగాయ ముక్కలతో చారులాగా పెడుతున్నాను. కొంచెం పప్పు మామిడికాయ ఉడకబెట్టి మిక్సీ వేసి పెట్టుకున్నాను. ఇది ఇవి సొరకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు, కారానికి ఎండుమిరపకాయలు, పసుపు. ఇవి బొప్పాయి ముక్కలు. సుమారుగా సగం బొప్పాయిని ముక్కలు చేశాను. ఇది ఒక రెండు వందల గ్రాముల బూడిద గుమ్మడికాయని చెక్కును గింజలు తీసేసి ముక్కలు చేసా. ఇప్పుడు ఇవన్నీ కుక్కర్లోకి తీసుకుని ఇందులో ఈ పప్పును మామిడికాయ మిక్సీ వేసింది వేసేసుకుని ఇంకా కొన్ని నీళ్లు పోసుకుని కుక్కర్ పెడుతున్నాను. కుక్కర్ పెట్టేసి ఇడ్లీ వేసా. కుక్కర్ రెండు విజిల్స్ రాగానే కట్టేశాను. ఆవిరిపోయాక మూత తీసా. ఇలా చక్కగా ఉడికింది. మరీ ఎక్కువ విజిల్స్ రానిస్తే మరీ మెత్తగా అయిపోతాయి. ఇది ఇంకా ఇది డైరెక్ట్గా ఇడ్లీలో వేసుకుని తినేయచ్చు. ఇడ్లీలు కూడా ఉడికినాయి.
ఇంకేమన్నా కావాలని గుర్తు చేసుకోవాలి.
టిఫిన్ తినేసాక నేతిబీర చెట్టు నుంచి నేతిబీరకాయలు కోస్తున్నాను. ఆల్రెడీ ఫ్రిడ్జ్లో కొన్ని కాయలు ఉన్నాయి. ఇప్పుడు కోసినవి అవి కలిపి పచ్చడి చేస్తాను ఈరోజు. నేతి బీరకాయ పచ్చడి చేస్తున్నా. నేతి బీరకాయలు చాలా ఉండిపోయినాయి ఫ్రిడ్జ్లో, అందుకని కొంచెం ఎక్కువే కోసేసాను. కడిగేసి ముక్కలు చేసేసా. కొంచెం ఉప్పు పసుపును ఒక స్పూన్ ఆయిల్ వేసా. కొంచెం పచ్చిమిరపకాయలు వేద్దామని చెట్టు దగ్గరికి వచ్చాను.
ఈ తొడాలు తీసి ఇందులో వేసేసి టమాటాలు కోస్తా. కొంచెం దోరగా ఉన్న కాయలు వేసుకుంటే బాగుంటుంది పచ్చడి. ఈ మాత్రం కాయలు వేస్తున్నాను. ఇంకా ఇది స్టవ్ మీద కానీ పొయ్యి మీద కానీ పెట్టుకుంటే చక్క నేతి బీరకాయలోంచి బాగా నీళ్ళు వచ్చి అన్నీ మగ్గుతాయి. ఈ ముక్కలు కూడా అవసరం లేదు. ఇవి ఆర్గానిక్ ఇవి కదా. ఇది ఇలా పొయ్యి మీద పెట్టేసి మగ్గించి కొంచెం సరిపడా మళ్ళా కొంచెం ఉప్పును జీలకర్ర వెల్లుల్లి రెబ్బలతో పచ్చడి చేస్తాను. ఇందులో ఇంకా ఎక్స్ట్రా నేను కొత్తిమీర కాడలు ఉంటే వేసేసా ఈ పచ్చట్లో. మామిడికాయ ముక్క కూడా వేసా, పుల్లటి మామిడికాయ ముక్క. మగ్గుతున్నాయి ఇలా.